ఒకనాడు శివుడు పార్వతి మాట్లాడుకుంటూ ఉండగా మాటల సందర్భంలో పార్వతితో, నువ్వు మీ అన్నయ్య మాటిమాటికి అవతారాలు తీసుకుంటారు ఎందుకు? ఆయనేమో రాముడంటాడు, కృష్ణుడంటాడు, నువ్వు Annapurna అంటావు, Durga అంటావు, మీరు మీలాగే ఉండొచ్చు కదా అన్నాడు. దానికి పార్వతి నవ్వి, మీకు తెలియందేముంది, అయినా వినండి. ఇప్పుడు ఎలాగైతే ఒకే బంగారం ఉంగరంగా, హారంగా, గాజులుగా, వడ్డాణంగా అవసరానికి తగ్గట్టుగా మారుతుంది కదా, అలాగే నేను భక్తులకు వారి బిడ్డలాగా Bala Tripura Sundari నవుతాను, వారికి జ్ఞానాన్ని ఆహారాన్ని ఇచ్చే Annapurna ను అవుతాను, వారికి శక్తిని ధైర్యాన్ని ఇచ్చే Durga ను అవుతాను, లోకంలో చెడును సంహరించే Mahishasura Mardini అవుతాను. ఇలా వారు ప్రేమించే ధ్యానించే రూపంలో దర్శనమిచ్చి వారిని తరింపజేస్తాను. ఇక లీలా మానుష వేషధారి అయిన మా అన్నయ్య గురించి ప్రత్యేకంగా చెప్పాలా అన్నది పార్వతి. వీడియో నచ్చితే శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టండి.